ఖమ్మం నగరంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు డివిజన్లలో మురికి కాల్వలు వర్షపు నీటితో నిండిపోతున్నాయి. నీరంతా రోడ్లపైకి చేరి ఇళ్లలోకి చేరుతుంది. దీంతో కాలువలో ఉన్న చెత్త చెదారమంతా రోడ్డుపై నిలిచిపోయి దుర్వాసన వెదజల్లుతుంది. ఈ క్రమంలో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నగా ఉన్న మురికి కాలువ వల్ల ఈ సమస్య ఏర్పడుతుందని, నూతన కాలువను నిర్మించి మురికి నీరు, వర్షపు నీరు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు అధికారులను కోరుతున్నారు. సమస్యను ఎన్నిసార్లు విన్నవించుకున్నా పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఆరు డివిజన్లో సమస్య ఉన్న నేపథ్యంలో ఇరవై ఆరో డివిజన్ ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు వారు చెప్పారు.
చేసుకుంటే ఇందులోకి వచ్చినట్టే ఉంది మురికి కూపంలోకి. చూడండి, ఉదయం వచ్చేసరికి ఎంత చికాకుగా ఉందో.
వాసనతో మామూలుగా చిన్న వర్షం కూడా మీద చెత్త చెదారం బాగా పేరుకుపోతుంది. ఏ కంపు వాసన వచ్చినా ఈ కళేబరాలని గొర్రెలు కోసినా మేకలు కోసినా ఏది కోసినా రాద్దరా దగ్గర నుంచి బ్లడ్ మొత్తం వస్తూనే ఉంది, రోడ్ల మీదకి వస్తుంది. చెత్త అంతా బాగా కొట్టుకొస్తుంది. అది రోడ్డు కాలువలు చిన్నగా ఉండబట్టే పైకి రోడ్డు మీదకి వస్తుంది. ఆ చెత్త చెదారం అంతా తీయిస్తే కొద్దిగా బాగుంటుందని, కాలువలు పెద్దగా చేపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
చూస్తున్నా ముప్పై నలభై ముప్పై ఏళ్ళ నుంచి నలభై చూస్తున్నా కాలువలు పొంగిపోతాయి. కాలువలు ఉన్న ఎనర్జీ, చెత్త చెదారం, డ్రైనేజీ, లెట్రిన్ మొత్తం ఇప్పుడు live చూడండి రోడ్డు మీద ఎలా ఉందో, ఎంత గలీజ్ ఉందో, ప్రజలు నివసించలేకపోతున్నాం. ఈ వాసనకి భరించలేకపోతున్నాం భరించలేకపోతున్నాం. ఈ రోడ్డు ఎడల్పు కావు. ఈ సమస్య ఎవరు తీర్చాలో తెలియట్లేదు. నలభై ఏళ్ళ నుంచి ప్రభుత్వాలు చూస్తున్నా కానీ మారట్లే. ఈ వ్యవస్థ ఇలాగే ఉంది. ఇప్పుడు డైరెక్ట్ live చూడండి ఎలా ఉందో. పది నిమిషాల వర్షానికి ఇలా మొత్తం గలీజ్ అయిపోయింది. ప్రతి కాలువ అంతే, రికాబా సెంటర్ మొత్తం ఇలాగే ఉంది. బస్ స్టాండ్ నుంచి ముత్యాలమ్మ సెంటర్ రోడ్డు అంతా చిన్న ఇరుకు దారి ఉంది. అది పెద్దగా చేయాలని కోరుకుంటున్నాం.
ఇక నుంచి ఈ మురికి కాలువ పెద్ద చేసి నీళ్లు బయట పారకుండా, మురికి కాలువ నీళ్లు బయట పారకుండా పెద్ద మురికి కాలువలో నుంచి సీదా వెళ్ళిపోయేటట్టు చేయగలరు. ఎందువల్ల అంటే దీనివల్ల ఒకవైపు నుంచి ఒకవైపు నుంచి మున్సిపాలిటీ వాళ్ళేమో పారిశుద్ధ్యం అంటున్నారు, లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ రైనీ సీజన్ రాగానే కలెక్టర్ గారు కానించి పై కాడి నుంచి డ్రై డే ఫ్రైడే అని అంటారు. కానీ ఇక్కడ చూస్తేనేమో మురికి మొత్తం రోడ్డు మీదకు వెదజల్లి ఈ మురికి వల్ల డయేరియా ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడే రెండు హాస్పిటళ్ళు ఉన్నాయి. ఈ హాస్పిటల్ దగ్గర చిన్న వర్షం పడ్డప్పుడు చూడండి ఎంత గలీజ్గా ఉంటుందంటే, ఇది ఎన్నోసార్లు విన్నవించినాం మేము. ఈ ఇక్కడ ఇరవై ఐదో డివిజన్ పక్కన ఉంది, ఇటు పక్కన ఇరవై ఆరో డివిజన్ ఉంది. ఈ సన్న మురికాల వల్ల ఈ ఇది మొత్తం రోడ్డు మీదకి వచ్చేసరికి ఈ ప్రాంత ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. చెప్పి ఇది ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు మేము ప్రజాపాలకులము, మా దగ్గర ఎంతమంది ఉన్నా సరే, స్వయాన మా మేడం గారు ప్రజాపాలకులు అయినా సరే ఎన్నిసార్లు విన్నవించుకున్నా దీని స్పందనే లేదు. కాబట్టి ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళగలరని మా యొక్క రిక్వెస్ట్. ఇక్కడ అసలు ఉండలేకపోతున్నారు. ఎవడి ఇల్లు వాడు కడుక్కోవడానికి దాదాపు ఓ పని మనిషిని పెట్టి ఒక రెండు మూడు వందలు పెట్టి క్లీన్ చేసుకోవాల్సింది వస్తుంది ప్రతి చిన్న వర్షానికి.